నేషనల్ నర్సింగ్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మిగనూరు సర్కిల్ నందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ షాబీర్ బాషా ముఖ్య ఆహ్వానితులుగా హాజరై అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తూ విద్యార్థుల నుండి పరీక్ష ఫీజు వేలకు వేలు వసూలు చేస్తూ ఎలాంటి రసీదు ఇవ్వకుండా రసీదు అడిగిన విద్యార్థులను మీరు రసీదు ఎందుకు అవసరం, మా రికార్డులో నోట్ చేసుకుంటాం కదా అని భయభ్రాంతులకు గురి చేస్తూ ఎక్కువ మాట్లాడితే నీ పైన కేసులు పెడతామని విద్యార్థులను బెదిరించడం జరుగుతుంది. కావున అక్రమాలకు పాల్పడినటువంటి నేషనల్ నర్సింగ్ స్కూల్ యాజమాన్యంపై తక్షణమే క్రిమినల్ కేసు నమోదు చేసి నేషనల్ నర్సింగ్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని చెప్పి వారు ప్రధానంగా డిమాండ్ చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి సభ్యులు లింగప్ప, డివిజన్ కార్యదర్శి దస్తగిరి, కోశాధికారి శేఖర్, నాయకులు వీరేష్, మోహన్, నరేంద్ర, సునీల్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. అయిపోయింది మేడం.
రద్దు చేయాలి నేషనల్ నర్సింగ్ స్కూల్ గుర్తింపును వెంటనే. కేసులు నమోదు చేయాలి. అక్రమంగా డబ్బులు వసూలు చేసిన నేషనల్ నర్సింగ్ స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు వెంటనే కేసు నమోదు చేయాలి.
నమోదు చేయాలి.
అక్రమంగా డబ్బులు వసూలు చేసిన నేషనల్ నర్సింగ్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే. పోతాం పోతాం నేషనల్ నర్సింగ్ స్కూల్ గుర్తింపు రద్దు చేసేంత వరకు చదువు పోరాడు. రద్దు చేయాలి నేషనల్ నర్సింగ్ స్కూల్ గుర్తింపు.
ఆదోని పట్టణంలో ఉన్నటువంటి నేషనల్ నర్సింగ్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మిగనూరు సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి నేషనల్ నర్సింగ్ స్కూల్ కళాశాల యాజమాన్యం ప్రభుత్వ నియమ నిబంధన తుంగలో దొక్కి ప్రభుత్వ రూల్స్ ప్రకారం 300 నుంచి 600 దాకా ఉన్నటువంటి పరీక్ష ఫీజును ఈరోజు 3000 నుంచి 6000 రూపాయలు ఆ యొక్క విద్యార్థుల నుండి వసూలు చేసి అక్రమంగా ఖచ్చితంగా మీరు కట్టాల్సిందని చెప్పి విద్యార్థులు భయప్రాంతాలు గురి చేసినటువంటి యాజమాన్యం అక్కడ ప్రవర్తన చేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఫీజు కట్టినటువంటి రిసిప్ట్ విద్యార్థులు అడిగితే మీకెందుకు రిసిప్ట్, మా రికార్డులు మేము నోట్ చేసుకుంటాం, మీకు రిసిప్ట్ అవసరం లేదని చెప్పి విద్యార్థులు చెప్తున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక విద్యాశాఖ అధికారులు తక్షణమే స్పందించి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి నేషనల్ నర్సింగ్ స్కూల్ కళాశాల గుర్తింపు వెంటనే రద్దు చేయాలి. అక్రమాలకు పాల్పడినటువంటి నేషనల్ నర్సింగ్ స్కూల్ యాజమాన్యం పైన తక్షణమే క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రత్యక్షంగా ఆ యొక్క కళాశాల ముందు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని కూడా మేము శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆదోనిలో స్థానిక ఎన్ను టర్నింగ్ నందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి షాబీర్ బాషా గారు కూడా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే విద్యతో లక్షల వ్యాపారం చేస్తున్నటువంటి నేషనల్ నర్సింగ్ స్కూల్ని గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థుల దగ్గర ప్రభుత్వం నిర్ణయించినటువంటి పరీక్ష ఫీజు 300 నుంచి 500, 600 ఉన్నప్పటికీ ఒక్కొక్క విద్యార్థితో ఫస్ట్ ఇయర్కి 3000, సెకండ్ ఇయర్కి 4000, ఫైనల్ ఇయర్కి 5000 చొప్పున వసూలు చేస్తూ ఎటువంటి రిసిప్ట్ ఇవ్వకుండా అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఒక్క స్టాఫ్ కూడా లేరు, అదేవిధంగా ల్యాబ్ లేదు, ఒక స్టాఫ్ లేకుండా ఒక ఆయాన్ని పెట్టి మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీ అని చెప్పేసి ఒక 2000 నుంచి 3000 వరకు ఖర్చు అయ్యే డబ్బుల్ని దాదాపు 25,000 నుంచి 30,000 వరకు ఈరోజు వసూలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన మొత్తం ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నారు, విద్యార్థులు కూడా మా దగ్గర ఉన్నారు. మొన్నటి రోజున సబ్ కలెక్టర్ సార్ గారిని కలవడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన డిఎంహెచ్ఓ గారికి ట్రాన్స్ఫర్ చేస్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అన్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేదు. చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈరోజు రోడ్డు పైన ధర్నా చేయడం జరిగింది.